Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ప్రమాదంలో ఉన్న శశికాంత్ని పూర్ణిమ కాపాడబోతుంది. దాంతో సునంద మనసు కరిగిపోయి పూర్ణిమకు క్షమాపణ చెప్పి మరిక సునంద ఏం చేయబోతుంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే శశికాంత్ పూర్ణిమకు కాల్ చేస్తాడు. అప్పుడే ఇక ఫోన్ అయితే చైత్ర లిఫ్ట్ చేస్తుంది. ఎవరండి మీరు అని ఇక అడగడంతో శశికాంత్ అయితే ఇక మీ అమ్మ ఫ్రెండుని పూర్ణిమ నాకు బాగా తెలిసిన ఆవిడ, ఒకసారి పూర్ణిమకు ఫోన్ ఇస్తారా, ఇక తన ఫ్రెండునని శశికాంత్ చెప్తూ ఉంటాడు. ఇక చైత్ర అయితే మా అమ్మ ఫ్రెండువా, నాకు తెలియకుండా నువ్వు మా అమ్మకు ఫ్రెండ్ ఎప్పుడయ్యావు, ఈ హైదరాబాద్లో మా అమ్మకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేరని చెప్పింది కదా అనిక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక తన కూతురు చైత్ర వాయిస్ విని చాలా సంబురపడుతూ ఉంటాడు. ఎలాగైనా ఈ రోజు నిన్ను కలవాలి, నీతో మాట్లాడాలమ్మా అనిక తన మనసులో అనుకుంటూ ముందుగా మీ అమ్మకు ఒకసారి ఫోన్ ఇవ్వమ్మా, మీ అమ్మతో కొంచెం మాట్లాడాలి అనిక శశికాంత్ అయితే అంటూ ఉండగా అప్పుడే ఇక చైత్ర అయితే సరే అని చెప్పి ఇక అమ్మ ఎవరో మీ ఫ్రెండ్ అంట ఫోన్ చేశాడు మాట్లాడమ్మా అనిక ఇలా ఇస్తూ ఉంటుంది పూర్ణిమకైతే. కానీ పూర్ణిమ అయితే నేను బిజీగా ఉన్నాను, ఇప్పుడు మాట్లాడలేను, తర్వాత కాల్ చేయమని కట్ చేస్తుంది. ఇక శశికాంత్ అయితే మెసేజ్ చేస్తాడు, నువ్వు ఇక ఫ్రీ అయినప్పుడు కాల్ చేయి పూర్ణిమ, నీ కాల్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, ఎలాగైనా నా కూతుర్ని చూడాలి, నా కూతురుతో మాట్లాడాలి, నా కూతురికి నేను ఏదైనా సహాయం చేయాలి ఒక తండ్రిలాగా, ఇక నేను నీకు ఎలాంటి సహాయం చేయలేను, నిన్ను ఇక ఇలా వదిలేశాను, కానీ నా కూతురు విషయంలోనైనా నేను ఏదో ఒకటి చెయ్యాలి తండ్రిలా అని ఇక ఇలా తాపత్రయం పడుతూ ఉంటాడు శశికాంత్ అయితే చైత్ర గురించి. అప్పుడే ఇక పూర్ణిమ అయితే ఇక శశికాంత్ ఎందుకు కాల్ చేయమన్నాడు అని చెప్పి కాల్ చేస్తుంది. ఇక శశికాంత్ అయితే పూర్ణిమ నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాను, నా కూతురు చైత్ర ఎక్కడా, చైత్రను నేను చూడాలి, ఇప్పుడు ఇంటికి రావచ్చా అని ఇక ఇలా శశికాంత్ అడగడంతో లేదండి చైత్ర ఇప్పుడే సాయిబాబా టెంపుల్కి వెళ్ళింది, ఇక మీరు చైత్రను కలవాలంటే ఆ టెంపుల్కి రండి, నేను ఇక్కడ నుండి వస్తున్నాను, మీరు అక్కడ నుండి బయలుదేరి రండి, మీ కూతుర్ని మీకు పరిచయం చేస్తాను గుళ్ళో అని చెప్పి పూర్ణిమ అయితే అంటూ ఉంటుంది ఇక శశికాంత్తో. సరే అని చెప్పి శశికాంత్ అయితే చాలా సంతోషంగా ఇక సాయిబాబా టెంపుల్కి బయలుదేరుతాడు. ఇక నుండి పూర్ణిమ బయలుదేరుతుంది. ఇక అక్కడ ఆల్రెడీ ఆనంది సునంద ఇద్దరు కూడా గుళ్ళోనే ఉంటారు. ఇక ఆనంది గుళ్ళో చైత్రను చూసి షాక్ అవుతుంది.
ఏంటి చైత్ర సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు, నువ్వు కూడా గుడికి వచ్చావా అని చెప్పి ఇలా చైత్రతో చాలా సంతోషంగా ఆనంది మాట్లాడుతూ ఉంటుంది. పక్కన సునంద ఉంటుంది. సునంద కూడా పరిచయం చేస్తుంది ఆనంది అయితే. అత్తయ్య తను ఇక నా అసిస్టెంటు, ఇక కొత్తగా జాయిన్ అయింది, ఇక మన ఆఫీస్లోనే పనిచేస్తుంది అత్తయ్య, చాలా తెలివైన చురుకైన అమ్మాయి అని చెప్పి తన పేరు చైత్ర అని సునందకు పరిచయం చేస్తుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద అయితే సునందకు చైత్ర అనే పేరంటే చాలా ఇష్టం. తనకు ఆడపిల్ల పుడితే చైత్ర అనే పెట్టుకోవాలని ఆశగా ఉండేది. కానీ పుట్టకపోవడంతో ఇక చైతన్య పేరు చైతన్య పెడుతుంది కదా అబ్బాయి అయినా కూడా, ఇక చైత్ర అనే పేరే సునందకు బాగా నచ్చుతుంది. కానీ ఇక ఈవిడ పేరు చైత్రన, ఇక నాకు కూతురుంటే ఇలాగే ఉండేదేమో అని ఇక ఇలా కలలు కంటూ ఉంటుంది సునంద అయితే. ఇక సునంద కూడా చాలా సంతోషంగా చైత్రనైతే పరిచయం చేసుకుంటుంది. ఒకసారి మా ఇంటికి రావచ్చు కదమ్మా అని ఇక తన కన్న కూతురులాగా చైత్రతో మాట్లాడుతూ ఉంటుంది సునంద అయితే. దాంతో ఇక ఆనంది కూడా చాలా సంతోషంగా చూస్తుంది. ఏంటత్తయ్య మీరు మీ కూతురులాగా చూసుకుంటున్నారు ఈ అమ్మాయిని, నీకు చైత్ర అనే పేరు, ఇక అమ్మాయి అంటే ఇష్టమా అని ఇక ఇలా అంటూ ఉండగా, అవునమ్మా ఆనంది, ఇక నా కడుపులో పుడితే నేను ఆ పేరే పెట్టుకోవాలనుకున్నాను, కానీ దేవుడు నాకు ఆడపిల్లను ఇవ్వలేడమ్మా, ఇద్దరిని అబ్బాయిలనే ఇచ్చారు. ఇక మీకైనా పిల్లలు పుడితే ఆడపిల్లలు నా మనవరాలకైనా చైత్ర అని పేరు పెట్టుకోవాలనుకున్నాను, కానీ ఇక ఇంతవరకు నీకు జీవనకు కూడా ఆడపిల్ల పుట్టలేదు, అందుకే ఈ పేరంటే నాకు ఇష్టం కాబట్టి ఆ అమ్మాయితో అలా ప్రేమగా మాట్లాడుతున్నాను అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. ఇక ఆనంద్ కూడా సరే అని చెప్పి, సరే చైత్ర ఇక మాకు దర్శనం అయిపోయింది, మేము వెళ్ళొస్తాము, ఇక నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పి ఆనంది ఇక ఇలా సునందతో కలిసి ఇక బయలుదేరుతుంది ఇంటికైతే. ఇంతలోనే శశికాంత్ పూర్ణిమ ఇద్దరు కూడా అదే గుడికి వస్తూ ఉంటారు కదా, దారిలో ఉంటారు కదా. ఇక శశికాంత్ అయితే తన కూతుర్ని ఎప్పుడెప్పుడు చూడాలని చాలా స్పీడ్గా కారులో వస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే శశికాంత్ దూరంగా అదే గుడికి సునంద రావడం చూస్తాడు. సునందకు నేను ఇప్పుడు కనిపిస్తే ఇంకేమైనా ఉందా, నన్ను కానీ పూర్ణిమను కానీ సునంద చూడకుండా ఇక నేను మేనేజ్ చేయాలి అని చెప్పి చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ మళ్ళీ తిరిగి ప్రయాణిస్తూ ఉండగా ఇక శశికాంత్ శశికాంత్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేయడం వల్ల ఇక ఈ టెన్షన్లో ఎదురుగా వస్తున్న లారీనైతే శశికాంత్ చూడలేకపోతాడు. స్పీడ్గా వస్తున్న లారీకైతే గట్టిగా ఢీకొంటాడు శశికాంత్ కార్ అయితే. అప్పుడే ఇక ఆ కార్ అయితే పక్కకు వెళ్ళి పడిపోతుంది. శశికాంత్ ఇక ఇలా కింద పడిపోతాడు. ఇక దారిలో నుండి వస్తూ ఉన్న పూర్ణిమ అయితే శశికాంత్కు యాక్సిడెంట్ కావడం చూస్తుంది. ఇక ఏంటి ఇక శశికాంత్ గారికి ఇలా జరిగిందేంటి అని ఇక వెంటనే ఆటో స్టాప్ చేసి, ఏమండి ఏమైందండి ఇలా పడిపోయారేంటి అని ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది పూర్ణిమ అయితే. ఇక ఇంతలోనే చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఇక శశికాంత్ చుట్టూ చేరుతారు. ఇక గుడికి కొద్ది దూరం మాత్రమే ఇలా యాక్సిడెంట్ అవుతుంది. ఇక ఆనంది సునంద వాళ్ళు కూడా ఇక ఏమైంది ఇక్కడ అని చెప్పి శశికాంత్ దగ్గర శశికాంత్ దగ్గరికి వచ్చి చూస్తారు. ఇక చూసేసరికి శశికాంత్ ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది సునంద అయితే. శశికాంత్ పక్కన పూర్ణిమను చూస్తుంది. ఏంటి పూర్ణిమ దగ్గరికి వెళ్ళడానికి వస్తున్న శశికాంత్కు యాక్సిడెంట్ అయ్యిందా అని ఇక సునందకైతే అర్థమవుతుంది. ఇక పూర్ణిమకు మాత్రం అసలు ఏం జరిగిందో అర్థం కాదు. వెంటనే ఇక శశికాంత్ గారిని కాపాడాలి, చాలా బ్లడ్ కూడా పోతుంది, వెంటనే అంబులెన్స్కి కాల్ చేయండి అని చెప్పి హడావిడి చేస్తూ ఉంటుంది పూర్ణిమ అయితే. శశికాంత్ శశికాంత్ని ఆ పరిస్థితిలో చూసి పూర్ణిమ అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక సునంద కంటే ఎక్కువగా పూర్ణిమే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక శశికాంత్కైతే చాలా బ్లడ్ పోతూ ఉండడం వల్ల తనకు స్పృహ కోల్పోతాడు. ఎవరేం మాట్లాడినా వినిపించకుండా కళ్ళు తెరవకుండా అలాగే పడిపోతాడు శశికాంత్ అయితే. వెంటనే ఆనంది ఇక ఇలా పూర్ణిమ సునంద ఇక ముగ్గురు కలిసి శశికాంత్ని వెంటనే హాస్పిటల్లోకి తరలిస్తారు. ఇక అప్పుడే ఆ శశికాంత్ పరిస్థితిని చూసి డాక్టర్లు అయితే ఇక తనకు చాలా పెద్ద ప్రమాదమే జరిగిందమ్మా, చాలా బ్లడ్ పోయింది, తనకు వెంటనే బ్లడ్ ఎక్కించాలి, తన బ్లడ్ ఇక ఓ నెగిటివ్ కాబట్టి మీలో ఎవరైనా ఓ నెగిటివ్ వాళ్ళు ఉంటే ఇవ్వచ్చు ఇక అని అంటూ ఉంటారు డాక్టర్లు అయితే. అప్పుడే ఇక ఆనందిది సునందదైతే వేరే బ్లడ్ గ్రూప్ అయి ఉంటుంది. ఇక పూర్ణిమ బ్లడ్డే ఇక శశికాంత్కు కలుస్తుంది. ఇక పూర్ణిమ అయితే నాది అదే బ్లడ్ నాది అదే బ్లడ్ గ్రూప్, నాకు బీపీ షుగర్ లాంటివి ఏవీ లేవు సార్, ఇక నా బ్లడ్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఎలాగైనా నా భర్తను కాపాడండి, నా మాంగళ్యాన్ని కాపాడండి అని చెప్పి చాలా ఏడుస్తూ డాక్టర్ల కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక ఇక నీ భర్త నా తను, మరి సునంద గారు ఎవరు అని ఇక ఇలా అడగడంతో ఇక తను ఇక ఇద్దరికి భర్తనే, నన్ను మొదటి భార్యగా పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. అవన్నీ విషయాలు తర్వాత, కానీ ముందుగా నువ్వు రామ్మ, శశికాంత్ ప్రాణాలను కాపాడాలంటే ఇప్పుడు తనకు అర్జెంటుగా ఇక ఇలా బ్లడ్ ఎక్కించాలి పద అని చెప్పి పూర్ణిమనైతే తీసుకెళ్తారు లోనికి. అప్పుడే ఇక ఆనందికి అర్థమైపోతుంది, అంటే మామయ్య ఇక మొదటగా పెళ్లి చేసుకుంది పూర్ణిమన, పూర్ణిమ ఇక మామయ్యకు భార్య అవుతుందని ఆనందికి అర్థమవుతుంది. కానీ ఇంకా పూర్ణిమ కూతురే చైత్ర అనే విషయం ఇంకా తెలి ఆనందికి సునందాకైతే నిజం తెలియదు. ఇక పూర్ణిమ మొన్న కనిపించింది కదా, మళ్ళీ అదే గుడికి ఇలా వస్తూ ఉండగా శశికాంత్ చూసి తన దగ్గరికి వెళ్ళడానికి ఇలా వెళ్తూ ఉండగా యాక్సిడెంట్ జరిగిందనే విషయం మాత్రమే వీళ్లకు తెలుసు. ఇక పూర్ణిమ అయితే ఎలాగైనా నా భర్త ప్రాణాలను కాపాడాలని చాలా బాధపడుతూ ఇక తన బ్లడ్ అయితే శశికాంత్కు ఇస్తుంది. ఇక ఇలా బ్లడ్ ఎక్కించిన తర్వాత కొద్దిసేపటికి శశికాంత్ అయితే కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. సునంద, పూర్ణిమ, ఆనంది ముగ్గురు కూడా అక్కడే ఉంటారు. ఇక వాళ్ళను చూసి ఇక పూర్ణిమ ఎక్కడనా పూర్ణిమ అని ఇక మొదటిగా సునంద కంటే మొదటిగా పూర్ణిమ అని అంటూ ఉంటాడు. దాంతో ఇక పూర్ణిమ దగ్గరికి వచ్చి నేను ఇక్కడే ఉన్నానండి, ఇక మీకేం కాదు, నేను కాపాడుకుంటాను, ఎలాగైనా మీ ప్రాణాలను కాపాడుకోవాలని మీకు బ్లడ్ ఇచ్చానండి, ఇక పర్లేదని డాక్టర్లు చెప్పారు, మీరు ఇక టెన్షన్ పడొద్దు అని చెప్పి పూర్ణిమ అయితే ధైర్యాన్ని ఇస్తుంది శశికాంత్కు. ఇక సునంద అయితే తను చేసిన తప్పును తెలుసుకుంటుంది. పూర్ణిమను ఇన్నాళ్ళు శశికాంత్కు దూరం చేసి శశికాంత్ను పూర్ణిమను చాలా ఇబ్బంది పెట్టాను. ఇక నేను అసలు మనిషిలాగానే ప్రవర్తించలేదు. ఇక పూర్ణిమ స్థానంలో నేను ఉండుంటే ఇలా చేసుంటే పూర్ణిమ ఊరుకునేదా అని చెప్పి ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది గతం గురించి సునంద అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే సునంద ఈ ఒక్క మాట నన్ను ఇక వినిపించుకో, నేను చెప్పేది ఒకసారి విను. ఇక పూర్ణిమ చైత్ర ఇద్దరు కూడా మన ఇంటికి తీసుకొచ్చేద్దాం వాళ్ళిద్దరిని కూడా. వాళ్ళు అనాథలాగా ఇలా ఒంటరిగా బ్రతుకుతున్నారు. వాళ్ళని చూస్తే నాకు చాలా బాధేస్తుంది. వాళ్ళ గురించి నేను అన్ని విషయాలు తెలుసుకున్నాను. నీకు చెప్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అని నేను ఇన్నాళ్ళు నీకు చెప్పలేదు. ఒక్కసారి ఆలోచించు సునంద. ఇక పూర్ణిమను కూడా మన కుటుంబంలో ఒక మనిషిగా ఇలా మన కుటుంబ మనిషిగా తీసుకొచ్చేద్దాం మన ఇంటికి అని ఇక ఇలా అంటూ ఉంటాడు శశికాంత్ అయితే సునందతో. అప్పుడే ఇక సునంద అయితే తప్పకుండా అండి, ఈరోజు నీ ప్రాణాలను కాపాడిన దేవత పూర్ణిమ. ఈరోజు నా భర్త నా కళ్ళ ముందు ఉన్నాడంటే పూర్ణిమే కారణం. నీ ప్రాణాలను కాపాడింది రక్తమిచ్చి. కాబట్టి ఇన్నాళ్ళు పూర్ణిమను దూరం పెట్టి నిన్ను పూర్ణిమను చాలా బాధ పెట్టాను. మీరిద్దరూ నన్ను క్షమించండి. ఇక తన కూతురు చైత్ర ఇక పూర్ణిమ ఈ రోజు నుండి మన ఇంట్లోనే ఉంటారు, సరేనా అంటే గుడికి వచ్చిన చైత్ర మీ మీ కూతురా, పూర్ణిమ కూతురు చైత్రనా అని చెప్పి ఇక ఆనంది సునంద అయితే షాక్ అవుతారు. ఇక మన చైత్రను మనం గుర్తుపట్టలేకపోయాము అంటే మామయ్య కూతురు అన్నమాట చైత్ర అని ఇక నిజం తెలుసుకున్న ఆనంది అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. అత్తయ్య నీకు కూతురు లేదని బాధపడ్డావు కదా, ఇక నీ కూతురు చైత్ర, ఇక నీకు ఎంతో ఇష్టమైన చైత్ర పేరే నీ కూతురు పేరు పెట్టుకుంది ఇక ఈ పూర్ణిమ ఆంటీ అని చెప్పి ఆనంది అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది నిజం తెలుసుకొని. ఇక ఇలా సునంద కూడా తన తప్పు తాను తెలుసుకొని పూర్ణిమకు క్షమాపణ చెప్తుంది. ఇక శశికాంత్ రెండు మూడు రోజుల తర్వాత కోలుకున్న తర్వాత డిశ్చార్జ్ చేస్తాము, ఇప్పుడే ఇక తనను డిశ్చార్జ్ చేయమని డాక్టర్లు చెప్తారు. ఇక ఇదంతా తెలుసుకున్న ఆనంది ఇక వెంటనే ఆదిత్యకు కాల్ చేస్తుంది. ఆదిత్యకు, చైతన్యకు, జీవనకు కాల్ చేసి చెప్పగానే వాళ్ళు ప్రమాదం జరిగిందని తెలుసుకొని ఇక ఇలా శశికాంత్ దగ్గరికి వస్తారు. శశికాంత్ దగ్గరికి వచ్చిన ఆదిత్య అయితే ఇలా గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటాడు. ఇక చైత్ర పూర్ణిమ అనే ఫ్యామిలీ ఉంది, ఇక వాళ్ళు మా ఫ్యామిలీనే, మా నాన్న పెళ్లి చేసుకున్న ఆవిడే, ఇక నాకు చెల్లెలు చైత్ర, ఇక మా ఆఫీస్లోనే పనిచేస్తుంది తను అని ఇక నిజాలన్నీ ఆనంది ద్వారా తెలుసుకుంటాడు ఆదిత్య అయితే. అందుకే నాన్న కూడా డల్గా కనిపిస్తున్నాడు ఈ మధ్యలో. ఇక అమ్మ చేసిన దానికి నాన్న కూడా ఇన్నాళ్ళు చాలా బాధపడ్డాడు. నాన్నకంటే ఎక్కువగా పూర్ణిమ, పిన్ని ఇక ఇలా చైత్ర కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇక ఇలా వదిలేశాడు నాన్న. ఇప్పటికైనా అమ్మ అర్థం చేసుకుంది, వాళ్ళను ఇంట్లోకి ఇలా రమ్మని చెప్పింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నాకు ఇన్నాళ్ళు చెల్లెలు లేదనుకున్నాను, కానీ బంగారం లాంటి చెల్లెలు నాకు దొరికింది. ఇక ఇలా అని ఆదిత్య కూడా నిజం తెలుసుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక శశికాంత్ను ఇలా కాపాడినందుకు పూర్ణిమనైతే అందరూ కూడా చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక నీ వల్లే ఈరోజు మా నాన్న ప్రాణాలు ఉన్నాయంటే కారణం నువ్వే అని మా అమ్మ చెప్తుంది, చాలా thanks అండి అని చెప్పి ఆదిత్య అయితే పూర్ణిమకు thanks చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక పూర్ణిమ అయితే అదేంటి బాబు, ఇక మీ నాన్న నాకు భర్త, నా భర్త ప్రాణాలను కాపాడుకోవడం నా బాధ్యత. ఇక నేను ముత్తైదుగా ఉండాలంటే నా భర్త ప్రాణాలతో సంతోషంగా ఉండాలి కదా. ఇక నేను నా ముత్తైదుతనాన్ని కాపాడుకున్నాను అంతే బాబు, ఇక మీరు నాకు thanks చెప్పనవసరం లేదు ఇక అని ఇలా చాలా సంతోషంగా అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. పూర్ణిమ మంచి మనసునైతే అందరూ అర్థం చేసుకుని ఇలాంటి మంచి మనసును ఇన్నాళ్ళు దూరం చేసుకున్నాడు మా నాన్న. ఇక మా అమ్మ వల్ల, మా అమ్మ ఇలా మూర్ఖత్వం వల్ల ఇదంతా జరిగింది. పాపం ఇన్నాళ్ళు వీళ్ళు చాలా కష్టాలు అనుభవించారు. వీళ్లకు కష్టాలకు కారణం మా నాన్న. కానీ ఇప్పటికైనా నాన్న వీళ్లకు ఏదో ఒకటి చెయ్యాలి, వీళ్లకు అండగా నిలబడాలని బాగా ఆలోచించాడు. చివరికి ఇక ఇలా జరిగింది. ఇక మా నాన్న ప్రాణాలను ఈవిడ కాపాడడం ఇదంతా కూడా మనందరినీ దగ్గరికి చేయడానికి ఆ దేవుడు ఇలాంటి పరీక్ష పెట్టుంటాడు మా నాన్నకు అని చెప్పి ఆదిత్య అయితే ఇలా కుటుంబం కలిసిపోయినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. ఇక మీ నాన్నను డిశ్చార్జ్ చేయడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని చెప్పారా, తర్వాత మీ నాన్న పూర్తిగా కోలుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్దాం, ఇక మనం ముందుగా ఇంటికి వెళ్దాం పదండి. ఇక నువ్వు వెళ్ళి వెంటనే మీ చెల్లెలు చైత్రను ఇక పూర్ణిమను ఇంటికి తీసుకురారా అని చెప్పి సునంద అయితే ఆదిత్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే తప్పకుండా అమ్మా, ఇప్పుడే వెళ్ళి నా చెల్లెల్ని ఇక మా అమ్మని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి ఈ రోజైతే చాలా సంతోషంగా ఆదిత్య అయితే పూర్ణిమను చైత్రను తన నాన్న కోరిక మేరకు ఇంటికి తీసుకొస్తానని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పుడే ఇక పూర్ణిమ చైత్ర అయితే తనకు ఫ్యామిలీ ఉందని తెలుసుకొని చాలా సంతోషంగా పదన్నయ్య అని ఇక చాలా ప్రేమగా చైత్ర ఇక పూర్ణిమ అయితే సునంద ఇంటికి సంతోషంగా బయలుదేరి వస్తారు. ఇక మళ్ళీ చైత్ర ఇంట్లో అడుగు పెడుతుంది. మామయ్యకు రెండో ఫ్యామిలీ ఉందని తెలుసుకున్న జీవన అయితే ఎలాగైనా ఈ ఆస్తి మొత్తం నా పేరు మీదుగా రాయించుకోవాలనుకుంటే మళ్ళీ ఇక సెకండ్ సెటప్ కూడా ఇంట్లో అడుగు పెట్టింది. ఇక ఈ చైత్ర ఇక ఆనంది ఇద్దరు క్లోజ్గా మాట్లాడుకుంటారు. ఇక వాళ్ళు ఫ్రెండ్స్లా ఉంటారు. ఇక నేను ఒక్కదాన్నే వేరే కదా, మళ్ళీ ఇక ఆవిడ కూడా ఆనందితోనే కలిసి ఉండబోతుంది. ఇక ఇప్పుడు చైత్రకు ఏం చెప్తుందో ఏమో ఈ ఆస్తి గురించి అని ఇక జీవన తన ఆస్తి కోసం ఇక ఇలా మళ్ళీ ఏదైనా కుట్ర చేయబోతుందా, ఇక వీళ్ళను విడదీయడానికి మళ్ళీ సునంద ఫ్యామిలీ నుండి చైత్రను పూర్ణిమను విడదీయగలుగుతుందా మరి ఇక జీవన అనేది చూడాలి. ఇక ఆనంది మాత్రం సంతోషంగా జీవనను పూర్ణిమను అయితే ఇంటికి తీసుకురమ్మని అంటుంది. ఇక జీవనకు వాళ్ళు ఇంట్లోకి రావడం అస్సలు అస్సలు నచ్చదు.
అస్
చూద్దాం మరి ఇక జీవన ఏం చేయబోతుందనేది. ఇక ఈ విధంగానైతే రెండు ఫ్యామిలీలు కలవబోతున్నాయి. శశికాంత్ ప్రాణాలను కాపాడబోతుంది పూర్ణిమ అయితే.
చూద్దాం.
చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక దీంతో సునంద మనసు మారి ఇక పూర్ణిమ సునంద కలవబోతున్నారా అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.